ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నేను నీకును నీ తరువాత నీ సంతానమునకును దేవుడనయుండునట్లు నాకును నీకును నీ తరువాత వారి తరములలో నీ సంతతికి మధ్య నా నిబంధనను నిత్య నిబంధనగా స్థిరపరచెదను. ఆదికాండము పదిహేడవ అధ్యాయము ఏడవ వచనము. ప్రభువా, నీ సేవకుడనైన నాతో యేసుక్రీస్తునందు నిబంధన చేశావు. ఇప్పుడు నేను బ్రతిమాలుకుంటున్నాను. ఈ కృపాసహితమైన భాగ్యంలో నా పిల్లలను కూడా చేర్చు. అబ్రహాముతో చేసినట్లే నాతో కూడా నిబంధన చేశావని నేను నమ్మడానికి అనుమతి దయచెయ్యి. అందరిలాగానే నా పిల్లలు కూడా పాపంలోనే జన్మించారని, అతిక్రమాల్లో పెంచబడ్డారని నాకు తెలుసు. కాబట్టి వారి జన్మను బట్టి నేను అడగడం లేదు, ఎందుకంటే శరీరం బట్టి జన్మించినది శరీరమే అని నాకు తెలుసు. అందువల్లనే వారిని నీ కృపా నిబంధన క్రింద పరిశుద్ధాత్మ ద్వారా జన్మింపజేయుమని ప్రార్థిస్తున్నాను. నా వంశంలో నా తరువాత వచ్చే అన్ని తరాల నిమిత్తం ప్రార్థిస్తున్నాను. నాకు దేవుడుగా ఉన్నట్లే వారికి కూడా నువ్వు దేవుడుగా ఉండు. నిన్ను సేవించడానికి నువ్వు నాకు అనుమతినివ్వడమే నాకు కలిగిన మహాఘనత. నా వంశంలో అన్ని తరాల వారు కూడా రాబోయే కాలంలో నిన్ను విడువక సేవించేలా అనుమతిని దయచేయి. ఓ అబ్రహాము దేవుడా, నువ్వు ఇస్సాకు కూడా దేవుడుగా ఉన్నావు కదా. ఓ హన్నా దేవుడా, నువ్వు సమూయేలును కూడా అంగీకరించావు కదా. ఈరోజు నా కుటుంబ సభ్యులను, వారి సంతానపు వారిని కూడా అంగీకరించి వారంతా నిన్ను సేవించే భాగ్యం వారికి అనుగ్రహించు. ప్రభువా, మా వంశంలో నువ్వు నన్ను కరుణించావు. ఇంకా ఆశీర్వదించబడకుండా మిగిలిపోయిన మా వంశస్థులందరినీ, ఆయా కుటుంబాలన్నింటినీ దయతో జ్ఞాపకం చేసుకో. ఇశ్రాయేలులో అన్ని గోత్రాల వారికి నువ్వు దేవునిగా ఉన్నావు. ఇప్పుడు భూమి మీద ఉన్న నీ ప్రజలైన యూదులలో ఏ ఒక్క కుటుంబం కూడా దేవుడు లేని దుష్టులుగా మిగిలిపోకుండా ఉండేటట్లు నీ కుమారుడైన యేసుక్రీస్తును బట్టి వారిని కనికరించు. ఆమేన్.